మహిళలకు పని ప్రదేశాల్లో రక్షణ, భద్రత అవసరమని రాష్ట్ర మహిళా కమిషన్ చైర్పర్సన్ డాక్టర్ రాయపాటి శైలజ అన్నారు. రాజకీయ పార్టీలు, వృత్తిపరమైన సంస్థల్లో పోష్ చట్టం అమలు అవసరం అనే అంశంపై మహిళా కమిషన్ కార్యాలయంలో న్యాయవాదుల సౌజన్యంతో అభిప్రాయ వ్యక్తీకరణ జరిగింది. అనంతరం నిర్వహించిన మీడియా ప్రతినిధుల సమావేశంలో ఆమె మాట్లాడారు. సుప్రీంకోర్టు పని ప్రదేశాల్లో మహిళల రక్షణ, భద్రతపై అనేక తీర్పులు వెలువరించిందన్నారు. చట్టం అమల్లో ఇంకా పూర్తి స్థాయి శ్రద్ధ చూపాల్సిన అవసరం ఉందని తెలిపారు. పని ప్రదేశంలో రక్షణ లేదనే భావన ఇప్పటికీ ఉందని, ఇది రాజకీయ పార్టీల్లోనూ, బార్ అసోసియేషన్లోనూ, విద్యా సంస్థలు తదితర అన్ని ప్రదేశాల్లో అమలు జరగాలని చర్చించడం జరిగిందన్నారు. ఈ మేరకు ప్రభుత్వానికి నివేదిక సమర్పిస్తామని చెప్పారు.
Association, I don't know the ratio of male and female advocates, but here I see, more number of female advocates. So definitely I think the number is almost on par or మీరే చెప్పాలండి how it is more. So all these women, yeah, you fight for other women, but who's going to fight for you is what the question is here now. So I think it is high time we have a discussion and put our thoughts so that we can put our recommendations to some governments, because నేనంటే I just two points అండి. Even when we say it is non-applicable because of absence of a formal employer and employee relationship, I think that is what both the court cases have given. Based only on that point, they've said it's not applicable. But when you see certain definitions in the act itself, they don't discriminate. But we are not looking at that point of view. When we see section 2A, I don't know if everyone has the act, అందరూ తెలిసే ఉంటారు కాబట్టి, when we see POSH Act, అంటే POSH Act అవసరం ఏదైతే పొలిటికల్ పార్టీస్ కానీ ప్రొఫెషనల్ ఆర్గనైజేషన్స్కి కూడా అవసరం అనే దాని మీద ఈరోజు విమెన్ కమిషన్ ఆధ్వర్యం అలాగే బెజవాడ బార్ అసోసియేషన్లో ఉన్న అడ్వకేట్స్ కూడా ఈరోజు ఒక డిస్కషన్ లాంటిది పెట్టడం జరిగింది. ఎందుకంటే లైంగిక వేధింపులు పనిచేసే ప్రదేశాల్లో కానీ చదువుకునే ప్రదేశాల్లో డెఫినెట్గా ఎక్కువ అయినాయి, కానీ యాక్ట్ సరిగ్గా ఇంప్లిమెంట్ అవ్వట్లేదా లేదా అనేది ఫస్ట్ పాయింట్. అదే యాక్ట్ అప్లికబుల్ కానీ ఏదైతే ఈ పొలిటికల్ పార్టీస్ ఉన్నాయో లేకపోతే బార్ కౌన్సిల్స్ ఉన్నాయో వాళ్ళకి ఏం ప్రాబ్లమ్స్ ఉన్నాయి, వాళ్ళకి అవసరం లేదా అనేది కూడా ఇంపార్టెంట్. ఎందుకంటే పెద్ద పెద్ద బార్ అసోసియేషన్స్ వదిలేసేయండి, కానీ కొన్ని ఏదైతే మిగతా ఊర్లో కానీ ఏదైతే చిన్న బార్ అసోసియేషన్స్ ఉన్నాయో అక్కడ కొన్ని సంఘటనలు జరుగుతున్నాయి అనేది మా నోటీస్కి వచ్చింది. సో వాళ్ళకి ఏంటంటే అర్థం కాని పరిస్థితి. ఎందుకంటే రీసెంట్గా వచ్చిన కొన్ని సుప్రీంకోర్టు జడ్జ్మెంట్స్ వల్ల కానివ్వండి, ఈ పాష్ యాక్ట్ అనేది అడ్వకేట్స్కి అప్లికబుల్ కాదని కొన్ని జడ్జ్మెంట్స్ వచ్చినాయి. ఎందుకంటే అక్కడ ఒక ఎంప్లాయీ ఎంప్లాయర్ రిలేషన్షిప్ ఉండదు అనే దాని మీద బేస్ చేసుకొని ఆ జడ్జ్మెంట్స్ ఇవ్వబడి. సో ఇలాంటప్పుడు కొన్ని ఇలా అసోసియేషన్స్లో పనిచేసే ఫీమేల్స్ ఎవరైతే ఉన్నారో, ఫీమేల్ అడ్వకేట్స్, వాళ్ళకి ఆ హెరాస్మెంట్ అనేది జరిగినప్పుడు వాళ్ళు ఎక్కడికి వెళ్ళాలి? మనం నార్మల్ పబ్లిక్ ఏంటంటే మనకి ఆ ఇష్యూ వచ్చినప్పుడు మనం అడ్వకేట్స్ దగ్గరికి వెళ్తున్నాం మన కోసం ఫైట్ చేయమని. అదే ఇష్యూ అడ్వకేట్స్ వస్తే వాళ్ళు ఎక్కడికి వెళ్ళాలి? Because court is saying, high court కానీ సుప్రీం కోర్ట్ అంటేనే మీకు అప్లికబుల్ కాదు, ఎందుకంటే మనకు ఒక ఫార్మల్ రిలేషన్షిప్ లేదు కదా, ఎంప్లాయ్ ఎంప్లాయర్ రిలేషన్షిప్ లేదు కదా, అప్లికబుల్ కాదంటే వాళ్ళు ఎక్కడికి వెళ్తారు? మన కోసం ఫైట్ చేసే వాళ్ళు ఎక్కడికి వెళ్తారు? So it has to be applied for even political parties and ఏదైతే అసోసియేషన్స్, బార్ అసోసియేషన్స్ ఉన్నాయో దాని మీద డిస్కషన్ ఈరోజు పాష్ యాక్ట్ అనేది. ఎందుకంటే నంబర్స్ ఇంక్రీజ్ అవుతున్నాయి. ఇక్కడ ఈరోజు మీరు చూస్తే ఇక్కడికి వచ్చిన దాదాపు female 90% are female advocates comparatively. So when they have a problem, when they are fighting, మన కోసం వాళ్ళు ఫైట్ చేస్తున్నారు మనకి ఇష్యూ వచ్చినప్పుడు. అదే ఇష్యూ వాళ్ళకి జరిగితే వాళ్ళు ఎక్కడికి వెళ్ళాలి? సింపుల్గా అది మీకు అప్లికబుల్ కాదంటే అది బాధ్యతగా మన బాధ్యత రాహిత్యంగా ఉంటుంది తప్పితే మనం అది బాధ్యతగా తీసుకున్నట్టు ఉండదు. సో దీన్ని మళ్ళా మనం ఎలా అడ్రస్ చేయాలనేది, దీన్ని మనం ఏం మార్పులు తీసుకురావచ్చు యాక్ట్లో అనేది బేసిక్లీ ఈరోజు జరిగిన ఫస్ట్ డిస్కషన్ అనమాట. ఎందుకంటే కొన్ని ఇన్సిడెంట్స్ వస్తున్నాయి. ఇప్పుడు వాళ్ళు మా దగ్గరికి రాకముందు బార్ అసోసియేషన్లో కొన్ని చోట్ల జరుగుతున్నప్పుడు వాళ్ళు ఎవరికి ఎవరికల్లి చూస్తారు? Maybe they may apply to their అక్కడ ఉన్న జిల్లా జడ్జెస్కి, వాళ్ళకి చెప్తారు. అక్కడ కూడా న్యాయం జరగకపోతే ఒక హయ్యర్ బాడీ అంటూ ఉండాలి. ఎందుకంటే అది యాక్ట్గా అయినప్పుడే వాళ్ళకు కూడా అప్లికబుల్ అవుతుంది అనేది ఈరోజు జరిగిన ఫస్ట్ డిస్కషన్ ఈరోజు జరిగింది. సో దాంట్లో కొన్ని చెప్పారు. ఏదైతే ముఖ్యంగా ఏంటంటే ప్రతి జడ్జ్మెంట్ కూడా employee got some information that in the bar association in ఇక్కడంటే Vijayawada, Guntur are usually bigger bar associations, but in other places where there are smaller associations, some advocates, especially who are freshly passed out or trainees or who are doing the apprenticeship, they are being subjected to some sort of harassment, and they don't even know who to approach because, as you said, as recent court judgments have said, it is not applicable to advocates or political parties. So where do these people go to? Because when we see the act, there are certain definitions which says, which includes every woman. Even workplace annappudu, even voluntary organizations have also come under workplace definition. Then how come associations or bar associations or political parties annappudu, most of, when we come to political parties, most of them are volunteers, maybe affiliated to the party or interested in the party, how it works. Yeah, a lot of females do come out. And we see an alarming increase in number of cases.